ఎంతసేపు మీ లంచ్ బ్రేక్ వన్ అవరా మళ్ళీ లేట్ అయిపోయింది డార్మెంట్రీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా పైన క్లాస్ కింద మేడం మేడం కాలేజ్ కాలేజ్ వాళ్ళకి సైడ్ మాకు రూమ్స్ రూమ్స్ మ్యామ్ ఎంత ఎంతమంది ఉంటారు ఒక్కొక్క రూమ్ ఫిఫ్టీ పొడుకోడి అనేటప్పుడు ఎంతమంది పడుకుంటారు కలిసి వన్ రూమ్ ఎంతమంది ఫిఫ్టీన్ మెంబర్స్ అంటే పొడుగ్గా ఉంటుంది డామిటరీ ఇరుకు అవుతాడా లేదా Kerana si Brown cuma naga orang dari Malaysia, dan tu, saya jenis kalah, aku pun cuma patut lah. Sorry ke jaya. Operasi semua. Kanabi yang. Hmm, hmm. hmm. Sorry, <sup Gram ABS>

Hukamani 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 Hukamani